మీరు 50,000కు మించి డబ్బుని మీతో పాటు తీసుకెళ్తున్నారా? మీ ద్విచక్ర వాహనంలో కానీ మీ కారులో కానీ 50,000కు మించి నగదును తీసుకువెళ్తే ఆ నగదుకి సరైన రసీదు లేకపోతే ఇక ఆ డబ్బు మీది కాదు, అది పోలీసులు జప్తు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏ రసీదు లేకుండా కూడా డబ్బు ఎక్కువగా తీసుకెళ్ళినా అది మీరు సాయంత్రం ఇంటికి తీసుకెళ్లే అవకాశాలు కోల్పోతారు. ప్రస్తుతానికి Election Code అమల్లో ఉంది దేశవ్యాప్తంగా. దానికి సంబంధించిన కొన్ని నిబంధనలు కూడా అమల్లో ఉన్నాయి. మద్యం బాటిళ్ళు కానీ, నగదు కానీ, ఇతరత్ర ఏదైతే ఎన్నికల నియమావళికి విరుద్ధంగా ఏదైతే క్యారీ చేయకూడదో అలాంటి మీరు క్యారీ చేస్తే కనుక వాటిని జప్తు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందుకోసం కేంద్ర ఎన్నికల సంఘం ఆయా రాష్ట్రాల పోలీసులతో మమేకమై వాళ్ళని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ కేంద్ర బలగాలతో చెకింగ్ పాయింట్స్ కూడా మొత్తం రాష్ట్రాల వారీగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక హైదరాబాద్ నగరానికి వస్తే ప్రతి జిల్లా బార్డర్లో కూడా ఈ చెకింగ్ పాయింట్స్ని ఏర్పాటు చేశారు. ఎక్కడైతే అనుమానాస్పద ప్రదేశాలు ఉన్నాయో అక్కడ కూడా ఈ పోలీస్ చెకింగ్ పాయింట్స్ను ఏర్పాటు చేశారు. గుడారాలు వేసి టెంట్లు వేసుకొని మరీ 24 గంటలు రౌండ్ the clock ఈ చెకింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు చెక్ చేస్తున్నారు, అన్నీ కూడా ఎందుకు ఓపెన్ చేయమని, కారు డిక్కీలు కానీ బండి డిక్కీ కానీ ఎందుకు ఓపెన్ చేయమని చూస్తున్నారు. ఎవరైనా సూట్ కేసులు తీసుకొని ఊరు వెళ్తుంటే సూట్ కేసులు అన్నీ కూడా ఓపెన్ చేసి చూసే అధికారం వాళ్ళకు ఉంటుంది. అనుమానాస్పదంగా ఏ వస్తువు కనపడినా వాళ్ళు స్వాధీనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కోడ్ అమల్లో ఉన్నంత వరకు కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా డబ్బుని లక్షల సంఖ్యలో, వేల సంఖ్యలో తీసుకువెళ్ళడాన్ని ఒక్కసారి పునరాలోచించాలి. ఎందుకంటే లిక్విడ్ క్యాష్ ఎక్కడ దొరికినా సరే వాటికి సరైన లెక్కలు, పత్రాలు, ఆధారాలు లేకపోతే కనుక పోలీసులు స్వాధీనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాగే నగలు కూడా, బంగారం, వెండి వస్తువులకు కూడా వాటికి కూడా లిమిటేషన్స్ ఉన్నాయి. కేజీలు కేజీలు కార్లలో తరలించడం, బండి డిక్కీలో పెట్టుకొని తరలించడం కూడా నిషేధం, వాటి మీద కూడా ఆంక్షలు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ తీసుకెళ్తే కనుక ప్రాపర్ పేపర్స్ ఉండాలి, వాటికి ఆధారాలు ఉండాలి. లేకపోతే మాత్రం ఆ బంగారం మొత్తం జప్తు చేసుకునే అవకాశం ఉంటుంది. కొన్ని ఇలాంటి Rules తెలుసుకొని సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా వాళ్ళకి అనుగుణంగానే మీరు కూడా చాలా తక్కువ మొత్తంలో క్యాష్ క్యారీ చేస్తూ అట్లాగే నగల విషయంలో కూడా తగు జాగ్రత్త పాటిస్తే సేఫ్గా ఉంటుంది. లేకపోతే పోలీసులు స్వాధీనం చేసుకుంటారు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి మీరు తగిన ఆధారాలు చూపించి మళ్ళీ అవి తెచ్చుకోవడం తలనొప్పితో కూడుకున్న పని. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉంటే Election Code Rules తెలుసుకొని మనం వ్యవహరిస్తే సేఫ్గా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.